దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, మన మీద గొప్ప వాళ్ళము, గొప్ప జనాంగమని కానే కదా. ఆ విషయం కూడా ఆయన ఇక్కడే అంటాడు. 7వ అధ్యాయంలో, ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయంలో 6వ వచనం చదివితే, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. మీరు సర్వజనముల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు. సమస్త జనము కంటే మీరు లెక్కకు తక్కువే కదా. దేవుడు నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? నువ్వేదో గొప్పవాడివనో కాదు, లేకపోతే నీకేదో బలం ఉందనో, బలగం ఉందనో, జ్ఞానం ఉందనో కాదు, నువ్వు గొప్ప జనాంగమనో నేను నిన్ను ఏర్పాటు చేసుకోలే. ఆలోచన చేయి, నీ చుట్టుపక్కల ఉన్న జనాంగం కంటే నీ జనము గొప్పదా? కానే కాదు కదా. అదే అంటున్నాడు, నువ్వు గొప్ప జనాంగం ఏం కాదు, నువ్వు అందరూ ఇంకా చాలా గొప్ప జనాంగం ఉన్నారు, కానీ నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. అది అదృష్టం కదా. దేవుడు నిన్ను నన్ను మనల్ని ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. లోకంలో నుంచి ఏర్పరచబడ్డాం మనం అని అంటే ఎంత అదృష్టము. ఇంతమంది లేనికి బాధ్యత, ఇంతమందికి లేని ధన్యత నీకు నాకు ఆయన ఇచ్చాడు కదండి. ఆయన ఏర్పాటు చేసుకున్నాడు మనల్ని, ఆయన రక్షించుకున్నాడు, ఆయన కనికరము, ఆయన దిగి వచ్చాడు, ఆయన తగ్గించుకున్నాడు, ఆయన శిలువ మరణం పొందాడు. ఆయన కనికరం వలన మనం రక్షించబడ్డాం. మన మీద గొప్ప వాళ్ళమని ఆయన మనల్ని రక్షించలేదు కదండి. మనకేదో టాలెంట్ ఉందనో లేకపోతే అర్హతలు ఉన్నాయనో ఆయన మనల్ని రక్షించలేదు. అదే అంటున్నాడు ఇజ్రాయేలుతోనే, లెక్కకు తక్కువే కదా, అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించువాడు కనుక, తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు కనుక, యెహోవా బాహుబలము చేత మిమ్మల్ని రప్పించి దాసుల గృహంలో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మల్ని విడిపించెను. మన బానిస బ్రతుకు నుంచి, లోకములోని కోపము, ఆవేశము, ద్వేషము, లోకములోని ఆశల చేత నింపబడిన స్థితిలో నుంచి, కూరుకుపోతున్న స్థితిలో నుంచి ఆయన మహా కనికరం చేత అబ్రహాము గారికి, లేకపోతే మన పితరులకు చేసిన వాగ్దానం ద్వారా, లేకపోతే నీ గురించి, నా గురించి, మన గురించి ఎవరో చేసిన ప్రార్థన మన కుటుంబాలలో, వారిని బట్టి నువ్వు నేను మనం రక్షించబడ్డాం. వారిని బట్టి నువ్వు నేను మనం ఈ స్థితిలో ఉన్నాం. అంతేగాని మన జ్ఞానమనో, మన యథార్థతనో, మన నీతి అనో కానే కాదు. ఈ విషయము జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేద్దాం ప్రతి క్షణం కూడా.